పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం. సార్, మీకు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎప్పటి నుంచో మా ప్రాంతంలో పులికాట్ సరస్సు ముఖద్వారం పూడికతీత గురించి, అదేవిధంగా మడ అడవులు అంతరించిపోయినటువంటి విషయం గురించి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తరువాత కూటమి ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలో 97 కోట్ల రూపాయలు వాకాడు మండలం పూడిరాయిదొరువు పంచాయతీ నవాబ్పేట గ్రామం దగ్గర ఉన్నటువంటి ఈ సముద్ర ముఖద్వారం పులికాట్ సరస్సుకు సంబంధించిన దాన్ని పూడికతీతకు 97 కోట్లు కేటాయించినట్లు తెలిసింది. అయితే నేను ఇచ్చినటువంటి ఈ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో అది అధికారుల చుట్టూ అది చక్కర్లు కొడతానే ఉంది. ఈరోజు కూడా నేను ఈ మీ గ్రీవెన్స్ సెల్ నుంచి, కాల్ సెంటర్ నుంచి కూడా నాకు కాల్ వచ్చింది. అయితే ఆ సమస్యను గురించి అర్థం చేసుకునే కెపాసిటీ అధికారులకు ఉందా లేదా అనేది నా అనుమానం ఏర్పడింది. నేను ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్లో ఎప్పటి నుంచో మేము ఈ పులికాట్ సరస్సు చుట్టూ, అంటే ఇది ఇటు ఆంధ్ర, తమిళనాడు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఉప్పు నీరు, మంచినీరు, అంటే బ్రాకిష్ వాటర్తో కూడినటువంటి ఈ పులికాట్ సరస్సు 400 చదరపు కిలోమీటర్లు వైశాల్యం కలిగి సుమారు 1,00,000 మంది పేదలు, అందులో ముఖ్యంగా 30,000 మత్స్యకార కుటుంబాలు, అదేవిధంగా గిరిజన కుటుంబాలు ఈ పులికాట్ సరస్సు మీద ఆధారపడి జీవిస్తున్నాయి. ఈ పులికాట్ సరస్సు ముఖద్వారం పూడిక ఏర్పడడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పులికాట్ సరస్సులో ఉన్నటువంటి జీవ వైవిధ్యం దెబ్బతింది. గతంలో ఈ పులికాట్ సరస్సు లోతు 8 అడుగులు వరకు ఉండేది. ఇప్పుడు ఆ నీటి విస్తీర్ణం 400 చదరపు కిలోమీటర్లు ఉండేది. ఈరోజు కేవలం 200 చదరపు కిలోమీటర్లు మాత్రమే వర్షాకాలంలో నీళ్లు ఉంటున్నాయి. ఆటుపోట్లు వచ్చినప్పుడు సముద్రం నుంచి బ్రాకిష్ వాటర్ వచ్చేది. దాంట్లో ప్రత్యేకత అందులో ఉన్నటువంటి మడ చెట్లు ఏదైతే ఉన్నాయో విస్తారమైనటువంటి మడ అడవులు ఉండేది పులికాట్ సరస్సులో. ఈ పులికాట్ సరస్సులో ఉన్నటువంటి మడ అడవులు అంతరించిపోవడం వల్ల ఈ జీవ వైవిధ్యంలో భాగంగా సముద్రం నుంచి ఈ మత్స్య సంపద పులికాట్ సరస్సులోకి వచ్చి మడ చెట్ల వేర్లలో అవి గుడ్లు పొదిగి అపారమైనటువంటి మత్స్య సంపద దొరికేది. అది పూర్తిగా దెబ్బతిన్నది జీవ వైవిధ్యం. దీంతో జీవనోపాధి కోల్పోయి వలసలు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రెండవది, మడ అడవులు పూర్తిగా అంతరించిపోయినాయి. పులికాట్ సరస్సు ప్రతి ఏటా ఏంటంటే ఆక్రమణ గురవుతూ ఉంది. ఎండాకాలంలో ఎడారిని తలపిస్తూ ఉంది. అయితే ఈ పులికాట్ సరస్సు ఇంకో ప్రత్యేకత ఏంటంటే 72 దేశాల నుంచి అనేక రకాల పక్షులు, విదేశీ పక్షులు ఇక్కడికి వచ్చి నేలపట్టు పక్షుల కేంద్రంలో గూళ్ళు పెట్టుకొని, అదేవిధంగా పులికాట్ సరస్సు చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో ఈ కడప చెట్ల మీద, అదేవిధంగా మడ చెట్ల మీద, మడ అడవుల్లో అవి వాటి పిల్లల్ని గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగించి రెక్కలు వచ్చిన తర్వాత వాటి వాటి దేశాలకు తీసుకెళ్లేటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉండేది. ఈ పక్షుల కేంద్రాన్ని ఆధారం చేసుకొని ప్రతి ఏటా ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ అని జరిపేవాళ్ళు. కానీ ఆ ఫ్లెమింగోస్ రోజు రోజు అంటే ప్రతి ఏటా తగ్గిపోతున్నటువంటి విషయాన్ని ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఉంది. అదేవిధంగా ఈ పులికాట్ సరస్సు మెట్ట ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో దీవుల్లో అంతా ఈ పచ్చపీతలు ఏవైతే ఉన్నాయో అవి విస్తారంగా దొరికేటి. దాంతో ఇప్పుడు దానికి చాలా విలువ ఉంది. మేము అనేక మార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ మడ చెట్లు అంతరించిపోవడం వల్ల అక్కడ ఈ పచ్చపీతలు దొరకడం కూడా కష్టమైపోయింది. అయితే ఈ మడ అడవులు పెంపకానికి ఈ పర్యావరణ అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో రాష్ట్రానికి సంబంధించిన చైర్మన్ దినేష్ రెడ్డి గారి దృష్టికి కూడా ఇటీవల ఈ మడ అడవుల గురించి UNDP నిధులతో డెవలప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ పేదలతో ఆయనతో ముఖాముఖి సమావేశం ఏర్పాటు చేసి కూడా చెప్పడం జరిగింది. తరువాత ఈ పులికాటు సరస్సు ఒకవేళ మీరు కేటాయించిన నిధులతో ముఖద్వారం పూడిక తీస్తే అవి మళ్ళా పూర్వ వైభవం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇప్పటి నుంచే దాని మీద స్టడీ చేసి అక్కడ ఈ మడవుడు అడవుల పెంపకం గురించి, అదేవిధంగా ఈ పూడిక తీయడం ద్వారా ఎక్కడెక్కడైతే నీళ్లు విస్తారంగా వస్తాయో ఆ ప్రాంతం నుండే పేదలు గత కొద్ది కాలంగా ఈ మత్స్యకారులు, ప్రధానంగా గిరిజనులు, మత్స్యకారులు వేటకెళ్ళడమే మానేసిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకు మరలా ప్రభుత్వం ఏంటంటే UNDP నిధుల ద్వారా కానీ, లేకపోతే సప్లాన్ నిధుల ద్వారా కానీ, NFDB నిధుల ద్వారా కానీ ఈ పేదలకు ఏంటంటే ఈ 18 అడుగుల బోట్లు, వలలు పంపిణీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. తద్వారా ఏంటంటే న్యాచురల్గా మనకు దొరికేటువంటి ఈ మత్స్య సంపదని ఈ కెమికల్స్ ద్వారా పండించేటువంటి వాటికంటే కూడా అక్కడ దొరికే రొయ్యలు, చేపలు ఇవన్నీ కూడా తినడం ద్వారా ప్రజలకు కూడా ఆ మంచి ఆహారం దొరికేటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే మనకు ఈ పచ్చపీతలు సంబంధించినటువంటి హ్యాచరీ ఏదైతే ఉందో అది పాండిచ్చేరిలో ఉంది. మరి UNDP నిధులతో ఇక్కడ ఒక హ్యాచరీ ఏర్పాటు చేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ మత్స్యకారులు ఎవరైతే ఉండారో, మత్స్యకారులు, గిరిజనులు, వీళ్ళకి గనక ఆ పీతలు ఫ్యాటనింగ్ చేసేటువంటి టెక్నిక్స్ గనక వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఆ పచ్చపీతల పెంపకాన్ని గనక ప్రోత్సహిస్తే మన GDP కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. మంచి జీవనోపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా నేను నా రిప్రజెంటేషన్లో తెలియజేశాను. కానీ అది ఆ ఫైలు ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి, ఇంకో జిల్లా నుంచి ఇట్లా తిరుగుతూ అనేక మార్లు అధికారులు నాకు ఫోన్ చేశారు. ఇది ఇలా కాదు, దీని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి దాన్ని స్టడీ చేసి ఇటు అందులో ఆ తీర ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమందిని అక్కడ ఆ టీంలో, అంటే ఆ కమిటీలో తీసుకొని మత్స్యకారులు రిప్రజెంటేషన్, గిరిజనుల రిప్రజెంటేషన్, దళితుల రిప్రజెంటేషన్ తీసుకొని మాలాంటి స్వచ్ఛంద సంస్థల్లో కూడా ఆ చుట్టుపక్కల పనిచేస్తున్న ఆ సంస్థల ప్రతినిధుల్ని కూడా అందులో తీసుకొని స్టడీ చేసి ఇవన్నీ కనుక ఏర్పాటు చేస్తే ఇటు మన GDP పెరుగుతుంది, న్యాచురల్ ఫుడ్ అంటే పర్యావరణానికి ఇబ్బంది లేనటువంటి జీవనోపాధులు కల్పించిన వాళ్ళు అవుతారు, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రభుత్వ భూముల్లో ఇంకా చెట్లు పెంచాలి. అదేవిధంగా మనకు ఆడ విస్తారంగా దొరికేటువంటి ఈ తాటి చెట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తాటి పండ్లు కలెక్ట్ చేసి కొన్ని లక్షల తాటి చెట్లు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తాటాకులతో కూడా భవిష్యత్తులో ఏంటంటే మహిళలకు అక్కడ ఈ న్యాచురల్ బేస్డ్ సొల్యూషన్స్ ఏదైతే లైవ్లీహుడ్ సొల్యూషన్స్ చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి సహజ వనరులైనటువంటి చెరువులు, కుంటలు, కాలువలు ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో మా చేపలు పెంచుకునే విధంగా, పేదలకు జీవనోపాధి కల్పించే విధంగా ఇటు మెరైన్ ఫిషరీస్ కోఆపరేటివ్స్, అదేవిధంగా ఈ ట్రైబల్ ఫిషరీస్ కోఆపరేటివ్స్ దాన్ని బలోపేతం చేసి మహిళలకి, ముఖ్యంగా యువతకి దీంట్లో మార్కెటింగ్ ఫెసిలిటీసు, గిడ్డంగులు, తర్వాత స్టోరేజ్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మనకు తమిళనాడు అంటే చెన్నై, మనకు చెన్నై చాలా దగ్గర ఆ పులికాట్ సరస్సుకి. అక్కడ మార్కెటింగ్ వసతి కూడా కల్పించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఈ మధ్య తీర ప్రాంత గ్రామాల్లో ఈ సిలికా మైనింగ్ ద్వారా మొత్తం ఈ సొనకాలువలన్నీ ధ్వంసమైపోయాయి. ఈ సొనకాలువల ప్రాముఖ్యత చాలా ఉంది. ఈ సొనకాలువలు రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కానీ ఎలాగైనా సరే ముఖ్యంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారానే రివైవ్ చేసి ఇటు ప్రతి ఒక్కరికి అక్కడ ఉండేటువంటి పేదలకి 100 రోజులు పని కల్పించడంతో పాటు ఈ మన సహజ వనరుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సొనకాలువలు ధ్వంసం అవడం వల్ల ఈ పల్ల ప్రాంతాల్లో పడేటువంటి వర్షపు నీరంతా ఆ ఇసుక దిబ్బలు ఏవైతే ఇసుక దిబ్బలు ఉన్నాయో అందులో గతంలో నిక్షిప్తమయ్యేది. తద్వారా ఏంటంటే చలమల్లో అట్లా ఒక అడుగు రెండు అడుగులు ఇట్లా నీళ్లు చేతులతో ఇట్లా అంటే కూలి పనికి పోయిన వాళ్ళు అక్కడ చేతులతో లోడుకొని స్వచ్ఛమైనటువంటి నీళ్లు తాగే పరిస్థితులు ఉండేది ఒకప్పుడు మేము వెళ్ళి అక్కడ పనిచేసేటప్పుడు. మరి ఈరోజు తీర ప్రాంత గ్రామాల్లో నీటి ఎద్దడి ఏర్పడిపోయింది, సెలనిటీ పెరిగిపోయింది. మరి వీటన్నిటిని కూడా స్టడీ చేసి పర్యావరణాన్ని పరిరక్షించడంతో పాటు మన సహజ వనరులన్నీ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు పర్యావరణ మరియు అటవీ శాఖ మాత్యులు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మాత్యులు కాబట్టి మీకు చాలా ప్రజలకు ఉపయోగపడేటువంటి, ఈ సమాజానికి అదేవిధంగా ఈ పర్యావరణానికి ఉపయోగపడేటువంటి పనులు చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. మీరు దయ ఉంచి, ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మేము చిరంజీవి గారి దృష్టికి తీసుకెళ్ళి అది పులికాట్ సరస్సు ముఖద్వారాలు పూడిక తీస్తాము అని చెప్పి ప్రామిస్ చేయమని చెప్పి కూడా అడగడం జరిగింది. ఆయన ప్రజారాజ్యం పార్టీ అధికారంలోకి వస్తే పులికాట్ సరస్సు ముఖద్వారాలు పూడిక తీసి దానికి ఒక అథారిటీ ఏర్పాటు చేసి ఖచ్చితంగా మేము ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. మీరైనా ఇప్పుడు సేమ్ ఆ పోర్ట్ఫోలియోలో, అంటే మీరు అదే పోర్ట్ఫోలియోలో ఉండారు కాబట్టి తీర ప్రాంత గ్రామాల ప్రజల్ని మీరు ఆదుకుంటారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీరు తప్పకుండా ఒకసారి మీరు అధికారులతో కలిసి పులికాట్ సరస్సు విజిట్ చేయాలి. అదేవిధంగా టూరిజంని కూడా డెవలప్ చేసేదానికి అవకాశం ఉంది అక్కడ. మన దుర్గేష్ గారు, మా మిత్రులు దుర్గేష్ గారు, మీరు ఇద్దరు కలిసి విజిట్ చేసి ఇక్కడ టూరిజం డెవలప్మెంట్తో పాటు పేద ప్రజలకు జీవనోపాధి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మీరిద్దరూ విజిట్ చేయాలి. నేను దుర్గేష్ గారిని కూడా కలిసి నేను చెప్పాను, వారు కూడా మీతో మాట్లాడుతా అన్నారు. దయ ఉంచి నేను ఈ వీడియో రూపం ద్వారా మీకు తెలియజేస్తున్నా, మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you sir.